కాంగ్రెస్ పార్టీలో సీఎం నుంచి మొదలుకుంటే కింది స్థాయి కార్యకర్తల వరకు కూడా అందరూ బిజీగా మారడం జరిగింది. ఒక పక్క సీఎం ఆధ్వర్యంలో అలాగే మంత్రులు అలాగే కింది స్థాయి కార్యకర్తల వరకు కూడా ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద బీసీ రిజర్వేషన్ల పైన ధర్నా చేయడానికి వెళ్తున్న నేపథ్యం ఉంది. సో ఇందులో భాగంగానే జూలై 31వ తేదీ నుంచి 4వ తేదీ వరకు అంటే 5 రోజుల పాటుగా జనహిత కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఒక పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. 5 రోజుల పాదయాత్రను కూడా చేపట్టడం జరుగుతుంది. ఇందుకోసం పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అలాగే ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ meenakshinatarajan కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. పరిగిలో నుంచి స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళి ఖానాపూర్లో ముగడం జరుగుతుంది. మొత్తంగా 31 జూలై నుంచి మొదలుకుంటే 4వ తేదీ వరకు ఖానాపూర్లో మిగనుంది. అక్కడ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. 5, 6, 7 తేదీలో జంతర్ మంతర్ వద్ద ముఖ్యమంత్రి నుంచి కింది స్థాయి కార్యకర్త వరకు కూడా అక్కడ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. బీసీ రిజర్వేషన్ బిల్లును ఆమోదించాలన్న ఉద్దేశం కొద్ది కూడా వీరంతా కూడా అక్కడ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. అటు తర్వాత 8వ తేదీ నుంచి మరొకసారి కూడా జనహిత కార్యక్రమం సాగుతుందని కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్న నేపథ్యం ఉంది. కాబట్టి ఈ జనహిత కార్యక్రమానికి సంబంధించి పాదయాత్రలు, శ్రమదాన కార్యక్రమాలు కూడా ఉంటాయని కూడా చెప్తున్న నేపథ్యం. సో మొత్తంగా కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అంతా కూడా ఒకవైపు బీసీ రిజర్వేషన్ బిల్లు పోరాటానికి కావచ్చు, అలాగే పాదయాత్ర కార్యక్రమంలో బిజీగా ఉండడం జరిగింది. అలాగే మరొక వైపు కూడా 50 ఏళ్ల లోపు ఉన్న కార్యకర్తలు ఎవరైతే ఉండడం జరిగిందో, అలాగే పార్టీ కోసం ఇప్పటి వరకు శ్రమించిన వారికి అందరూ కూడా రానున్న నామినేటెడ్ పోస్ట్ లో ప్రాధాన్యత ఇవ్వాలని కూడా హైకమాండ్ నుంచి ఆదేశాలు వచ్చిన నేపథ్యం ఉంది. కాబట్టి ఈ సమావేశాలు ఏదైతే అటు ధర్నా కావచ్చు, అలాగే ఇటు జనహిత కార్యక్రమంలో ఉత్సాహంగా కార్యకర్తలు అలాగే కాంగ్రెస్ క్యాడర్ అంతా కూడా పాల్గొనడం జరుగుతుంది.